Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. మంథని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఉన్న మంథని M.L.S పాయింట్ను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. M.L.S పాయింట్ వద్ద జిల్లా collector stock register, issue register, goods register రికార్డులను, ఆన్లైన్ రికార్డులను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు బియ్యం సరఫరా విధానాన్ని కలెక్టర్ ఆరా తీశారు. స్టేజ్ టూ కాంట్రాక్టర్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు బియ్యం సరఫరా చేస్తున్నామని, రెసిడెన్షియల్ పాఠశాలలు, సంక్షేమ హాస్టల్ వారు M.L.S పాయింట్కు వచ్చి ఈ పాస్ యంత్రం ద్వారా స్టాక్ తీసుకొని వెళ్తారని M.L.S పాయింట్ అధికారి డిప్యూటీ తహసీల్దార్ టి మీనాబాయ్ కలెక్టర్కు వివరించారు.
ఇది ఈ నెలదే.
ఈ ఈ నెల closing balance sir.
July, July, July.
Sir
ఇది rice, P D S rice.
P D S rice sir.
ఇప్పుడు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత వచ్చింది?
Sir
one twenty ట్రాన్స్ఫర్ metric tons కదా, one two one zero daily వస్తుందా?
sir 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 movement ఉన్నప్పుడు డైలీ వస్తుంది సార్.
ఈ మూమెంట్ థర్టీకే క్లోజ్ అయిపోయింది.
తీసుకోవాలి
చేసిన
ఎవరు మూమెంట్ ఆథరైజ్ చేస్తారు?
సార్. సంజీవని స్టేజ్ టూ కాంట్రాక్ట్
ఈ మంత్కి పీడిఎస్ సప్లై స్టార్ట్
అయిపోయింది సార్. ముప్పై తారీఖు క్లోజ్ అయిపోయింది సార్. జూన్ది జూలైది క్లోజ్ అయిపోయింది సార్.
ముప్పైకి ఇచ్చేసారు.
ఇచ్చేస్తుంది సార్.
మళ్ళీ ఇంకా రోజు నాలుగు రిపోర్ట్లు ఏ విధంగా రోజు టూ ల్యాక్స్ డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు.
లేదు సార్, నాది ముప్పై తారీఖు రోజు క్లోజ్ అయిపోయింది సార్. మూమెంట్ చూ
ఒకసారి ఆన్లైన్లో కూడా చూద్దాం.
జూన్ థర్టీ వరకు క్లోజ్ అయిపోయింది.
ఈ ఆన్లైన్ ప్రకారం మీ దగ్గర ఎంత బ్యాలెన్స్, ఎన్ని బ్యాగ్స్ ఉండాలి?
టూ ఫోర్ టూ ఉంది
ఎట్లా తెలిసింది ఇది?
Quintal.
One two one zero quintals.
Colour కూడా
Okay. P D S మిగతాది వన్ టూ వన్ జీరో మీరు వేశారు.
సార్
బట్
టూ ఫోర్
ఇప్పుడు ఏ రోజు ఎన్ని ఇచ్చారో నాకు ఎట్లా తెలుసు? లాస్ట్ వన్ మంత్లో ఏ రోజు ఎంత డిస్పాచ్ చేశారు?
సార్ sir issue register sir day wise రాసుకుంటాను సార్. ఆ డేని దాని రిజిస్టర్ కూడా రాసుకుంటాను
జూన్.
సార్.
మళ్ళీ మే ఎందుకు వచ్చింది?
జూలై.
మళ్ళీ జూన్ తర్వాత మే ఎందుకు వచ్చింది?
సార్ ఇక్కడ రాసి తప్పు రాసిన సార్. మైనస్
జూన్ పీడిఎస్ ఎప్పుడు వెళ్ళింది?
సార్ జూన్ పిఎస్ ఇరవై ఒకటి తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం సార్.
ఇది ఏంటంటే సిఎస్సి సిసిఎస్
ఆన్లైన్ నెంబర్ సార్, చిట్టి చేస్తాం సార్.
ఎన్ని సిఎస్సి, ఎన్ని పీడి ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి?
నైంటీ టూ ఉన్నాయి సార్.
వీళ్ళు ఓన్లీ స్టేజ్ టూ వాళ్ళు.
సార్ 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 ఇది వీళ్ళు సార్ క్లోజ్ అయిపోయినాక సార్ పోర్టబిలిటీ అని కడతారు సార్.
వీళ్ళు బయోమెట్రిక్ కూడా పెట్టాలనుకుంటా.
అది అలాట్మెంట్ సార్. ఇది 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 అలాట్మెంట్.